Sai Shivani bhakti patalu, Sai Shivani bhakti patalu. Please like, share, comment, subscribe to my channel. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. జై గురుదత్త. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. దిగంబరా దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబరా. బ్రాహ్మణుడు క్షత్రియ ధర్మమును పాటించి రాజు కావచ్చును. క్షత్రియుడు బ్రహ్మజ్ఞానమును అపేక్షించినప్పుడు బ్రాహ్మణ ధర్మమును అనుసరించవచ్చును. వైశ్యుడైన కుసుమశ్రేష్ఠి క్షత్రియ ధర్మమును పాటించి రాజరికం చేయలేదా? క్షత్రియ ధర్మానుసారము ఆత్మగౌరవమును పాటించు సందర్భంలో తన వారితో సహా అగ్నికి ఆహుతి కాలేదా? మానవుడు ఏ కులంలో జన్మించినను తను అనుసరించు ధర్మమును బట్టి కర్మలను సల్పవలెను. శత్రువును చంపుట బ్రాహ్మణ ధర్మ ప్రకారము దోషమైనది, క్షత్రియ ధర్మ ప్రకారము విహితమైనది. శత్రువును వంచన చేత జయించుట వైశ్య ధర్మం ప్రకారము సబబైనది. ఘర్షణ చేత శత్రువును ఓడించుట శూద్రధర్మము ప్రకారము సబబైనది. నీవు బ్రాహ్మణుడవు, సత్యాన్వేషివి, కావున అహింస నీకు పరమధర్మము, కాని కసాయివానికి కాదు. మనము చేయు కర్మల వలన ఫలితము సక్రమముగా ఉండవలెనన్న మనము అనుసరించు ధర్మమునకు తగ్గట్టుగా ఉండవలెను. నీవు ప్రస్తుతము రోగగ్రస్తుడవు గనుక వైద్యుని వద్ద వద్ద ఉండుట శ్రేయస్కరము, విహితము కనుక నా వద్దకు రప్పించబడితివి. నీవు చిన్నప్పుడు విష్ణుమూర్తి ధ్యాన శ్లోకమును పఠించుచు వినోదముగా నీ తోటి వారితో వదరుచుండెడివాడవు. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే అను శ్లోకమును తప్పుడు అర్థమును వినోదము కోసం చెప్పెడివాడవు. శుక్లాంబరధరం అనగా తెల్లబట్టలను ధరించునదనియు, విష్ణుం అనగా అంతటా ఉండునది అనియు, శశివర్ణం అనగా బూడిద రంగుతో కూడినదనియు, చతుర్భుజం అనగా నాలుగు కాళ్లు కలిగినది అనియు, ప్రసన్నవదనం అనగా ఓండ్ర పెట్టినప్పుడు ప్రసన్నమైన ముఖం కలిగినదియు, అటువంటి గాడిదను సర్వ విఘ్నములు శాంతించుటకు ధ్యానించుచున్నాను అని చెప్పెడివాడవు. అయ్యా శంకరభట్టు, శ్రీ దత్తప్రభువు బహు చమత్కారి. నీవు వినోదము కోసము చేసిన తప్పుడు పనులను కూడా ప్రభువు తన విధానంలో సరిదిద్దును. నిన్ను రజకులు తమ గాడిద మీద తీసుకుని వచ్చారు. దుమ్ము ధూళితో నీవు బూడిద రంగులోనే ఉన్నావు. నడవలేక నడవలేక ఒక్కొక్క పర్యాయము రెండు చేతులను నేలకు ఆంచి నడిచి వచ్చితివి. నీవు సర్పముల బారి పడకుండా ఉండగలగనని భావించి చతుర్భుజుడవై ఆయాసపడుతూ మేడి చెట్టుకు వద్దకు వచ్చిన వచ్చినన్ను గండమును తప్పించుకొనలేకపోతివి. బాధతో విలవిల్లాడకపోయిన ఎడల నీవు ప్రసన్నవదనుడవే. ఆఖరికి నీవు చర్మకారుల పల్లెకు చేర్చబడితివి. నిన్ను ఈ రకమైన దురవస్థల పాలు చేయడంలో శ్రీ వల్లభుల వినోదముతో పాటు నీకు గుణపాఠమును నేర్పుటతో పాటు నీచ జన్మల నుండి వారికి విముక్తి కలిగించబడినది. నీవు వినోదముగా తోటి బాలురకు విష్ణు ధ్యాన శ్లోకమును చెప్పుచుండెడివాడవు. ఆఖరికి అంత్యజుడనైన నా చేత ఉపదేశమును వినడి పరిస్థితికి వచ్చినది వచ్చితివి.
ఇప్పుడు నీవు ఇచ్చటనున్నావు. రేపు నీవు నీ సాటి కులస్తుల ఇంట ఉండవచ్చు. ఇప్పుడు జరిగిన ఈ సంఘటనను వారికి పొరపాటున చెప్పినను వారు నిన్ను తమ కులముల నుండి వెలివేయుదురు. కనుక శ్రీపాద శ్రీవల్లభులు మనను ప్రతీక్షణము గమనిస్తూనే ఉంటారని తెలుసుకోవలసింది. శ్రీవల్లభదాసుని హితబోధతో నాలోని బ్రాహ్మణ అహంకారం తగ్గింది. వల్లభదాసు అంత్యజుడన్న భావం పోయి అతడు కూడా నారక్త సంబంధీకుడే అన్నంత సోదర ప్రేమ కలిగింది. వల్లభదాసు ఆతిథ్యమును స్వీకరించి రెండు మూడు రోజులు గడిచిన తర్వాత నేను ఆ ఊరి నుండి బయలుదేరాను. నేను చిదంబరం చేరుటకు ముందు విచిత్రపురం అను పట్టణంలో విచిత్ర పరిస్థితుల్లో ఇరుక్కుని బయటపడితిని. శ్రీ వల్లభుల అనుగ్రహ విశేషమును ఏమని వర్ణించగలను? నేను విచిత్రపురం అను గ్రామము నుండి కాలినడకన పోతూ ఉండగా వినయ విధేయతలతో కూడిన రాజభటులు నన్ను సమీపించారు. అయ్యా, మీరు వైష్ణవులా శైవులా అని ప్రశ్నించారు. శివకేశవ భేదమును పాటించని స్మార్తులమని చెప్పాను. మేము శివకేశవులకు భేదమును పాటించని వారమైనను కాస్త శైవము వైపు మొగ్గు చూపెడు వారమనియు ఆదిశంకరుల దక్షిణామ్నాయ పీఠమైన శృంగేరి ఎందరి శంకరాచార్యుల వారు మాకు గురువులగుదురనియు చెప్పితిని. మీరు దయ ఉంచి మా రాజుగారి వద్దకు రావలసినదని కోరిరి. నేను వారిని అనుసరించి రాజదర్శనమునకు పోయి తిని. దారి మధ్యలో సంభాషణవశమున నాకు కొన్ని విచిత్ర విషయములు తెలిసినవి. ఆ రోజు బ్రాహ్మణులెవరైనా కనిపించిన వారిని తన వద్దకు రమ్మని ఆహ్వానించును. అంతకు ఇంత అయితే ఇంతకు ఎంత అని ప్రశ్నను అడుగును. దానికి సంతృప్తికరముగా ఎవరునూ సమాధానం చెప్పువారు లేకపోయిరి. కొన్ని సంవత్సరములకు పూర్వము రాజునకు పుత్ర సంతానం కలుగవలని యజ్ఞం చేసిరి. అదృష్టవశమున అతనికి పుత్ర సంతానం కలిగినది. అయితే ఆనాటి నుండి బ్రాహ్మణులకు విచిత్ర కష్టములు ఎదురైనవి. రాజునకు జన్మించిన సంతానము దురదృష్టవశమున మోగవాడయ్యెను. బ్రాహ్మణుల లోపభూయిష్టమైన యజ్ఞమును చేయుట వలననే తన కుమారుడు మోగవాడయ్యనని రాజు అభిప్రాయపడెను. శైవులైన బ్రాహ్మణులను నున్నగా గుండు గొరిగించి వైష్ణవ నామములను ముఖమున పెట్టించి గాడిదపై పెట్టి ఊరేగించెను. వైష్ణవులైన బ్రాహ్మణులను నున్నగా గుండు గొరిగించి విభూతి రేఖలు ముఖమున పెట్టి గాడిదపై ఊరేగించెను. ఈ పరిస్థితి శైవులకును వైష్ణవులకును కూడా సంకట ప్రాయమయ్యెను. రాజు ఉన్నట్లుండి వింతగా ప్రవర్తింపసాగెను. బ్రాహ్మణులను పిలిచి తోటకూర దానం చేయసాగెను. సాగు భూమిలో అధిక విస్తీర్ణంలో తోటకూర పండించున్నట్లు ఆజ్ఞాపించెను. సుంకములో సగభాగము తోటకూర రూపంలో వసూలు చేయబడుచుండెను. బండ్ల కొలది తోటకూర కోటలో జమ చేయబడుచుండెను. బ్రాహ్మణులకు తినలేనంత తోటకూర దానం చేయబడుచుండెను. తోటకూరను వండుకొని తినిన తినిన తర్వాత వారికి ఎప్పుడు అల్హ అల్పాహారం కావలసిననో పచ్చి తోటకూరనో వండిన తోటకూరను తినవలసి వచ్చేవాడిది. అన్నము వండుకొని తినుటయు తక్కిన వంటకములను భుజించుటయు బ్రాహ్మణులకు నిషేధింపబడెను.
బ్రాహ్మణులు మాత్రం ఏం చేయగలరు? తర్కములో పండితులమనియు, వేదాంతములో పండితులమనియు, పురాణ ఇతిహాసములలో పండితులమనియు విర్రవీగడి బ్రాహ్మణులు అందరూ తమ అహంకారమును విడిచి మౌనముగా తమ దురవస్థను బాపుమని దైవమును దీనముగా ప్రార్థించుచున్నారు. బ్రాహ్మణులందరిలోనూ ఒక దత్తభక్తుడు, దత్తోపాసుడు ఉపాసకుడు ఉండెను. శ్రీ దత్తాత్రేయుడు స్మరణ మాత్రమున ప్రసన్నుడగుననియు తమ దురవస్థను శ్రీ ప్రభువే బాపగలడనియు చెప్పెను. అందుచేత బ్రాహ్మణులందరూ మండల దీక్షను బూని శ్రీ దత్తాత్రేయుల వారిని ఆరాధించసాగిరి. తన కుమారుడు మూగవాడొకట వలన మూగభాషను రాజు ప్రోత్సహించవలనని తలంచెను. ఆ రాజగురువును చూసి మూగభాషపై గ్రంథము వ్రాయమనని ఆదేశించెను. ఆ రాజగురువు గతములో చాలా గర్విష్టిగా నుండెను. ప్రస్తుతము దయనీయమైన పరిస్థితిలో నుండెను. రాజగురువు మూగభాషమై భాషపై విస్తృత పరిశోధనలు చేయసాగెను. శంకరభట్టు మహారాజు సంవాదం. నన్ను రాజసముఖమున నిలవబెట్టిరి. నాకు ముచ్చెమటలు పోయిచుండెను. శ్రీపాద శ్రీవల్లభులు నన్ను ఎంతటి పరీక్ష చేయుచుండిరి అని తలంచితిని. శ్రీపాదుల నామమును మనస్సులో అవిశ్రాంతముగా జపించుకొంచుంటిని. నాలో గతంలో ఎన్నడూ లేని ధైర్యం కలగసాగెను. నన్ను రాజు అందరినీ ప్రశ్నించినట్లే నన్ను కూడా అంతకు ఇంత అయినా ఇంతకు ఎంతాగును అని ప్రశ్నించెను. ఇంతకు ఇంతే అని గంభీరంగా బదులిచ్చితిని. రాజు విభ్రాంతుడాయను. రాజు ఈ విధముగా వచించెను. మహాత్మా, మీరు చాలా గొప్పవారు. మీ దర్శన భాగ్యం చేత నేను ధన్యుడనైతిని. నాకు ఈ మధ్య పూర్వజ్ఞాన పూర్వజన్మ జ్ఞానం మేలుకొన్నది. నేను గత జన్మలో బహు బీదవాడినైన బ్రాహ్మణుడను. నా ఇంటిలో తోటకూరను పెంచుచుంటిని. అడిగిన వారికి లేదనకుండా తోటకూరను దానం చేసేవాడను. తోటకూర దానం పొందిన బ్రాహ్మణులు నాకంటే ధనికులు, అన్నపానములకు లోటు లేనివారు. వారు నా నుండి దానమును పొందుటయే కాని నాకు ఏనాడూ సహకరించలేదు, దయచూపలేదు. ఆబ్దికములకు గాని వివాహములకు గాని నన్ను వారి తరపున పంపినప్పుడు విశేషముగా దక్షిణలు సంభావనలు వచ్చేటివి. వంద వంతులలో ఒక వంతు మాత్రమే నాకిచ్చి తొంభై తొమ్మిది వంతులు వారే స్వీకరించేవారు. శ్రమ నాది, ఫలితం వారిది అన్నట్లుగా ఉండేది. పైగా నా ఇంటి నుండి తోటకూరను ఉచితముగా పొందేటివారు. నేను కటిక దరిద్రమునే అనుభవిస్తూ తోటకూరను మాత్రం యథావిధిగా దానం చేస్తూనే ఉండేవాడను. ఆ బ్రాహ్మణులు తోటకూర ఎంతో రుచిగా ఉన్నదనియు ప్రతిరోజు తినుట వలన హాని ఏమీయూ జరగదనియు చెప్పుచుండిరి. కాలచక్రం గిర్రున తిరిగినది. నేను కటిక దరిద్ర స్థితిలో ఉండి కూడా తోటకూర దానం చేయటం వలన రాజుగా జన్మించితిని. నా వద్ద తోటకూర దానం తీసుకున్న బ్రాహ్మణులు నా రాజ్యంలోని బ్రాహ్మణులుగా జన్మించిరి. నేను వారికంటే ఎన్నో రెట్లు ధనవంతుడుగాను శ్రేష్ఠుడుగాను జన్మించితిని. తోటకూర దానం చేయటం వలన రాజైతిని కదా. మరి ఇప్పుడు అన్నిటికంటే ఎన్నో రెట్లు బండ్ల కొలది తోటకూర దానం చేయుచున్నాను కదా. ఈ దానమునకు ప్రతిఫలముగా నేను పొందబోవు మహోన్నత స్థితి ఏమిటి అని ఈ వింత ప్రశ్నను వేసి తిని.
మీరు మాత్రమే దానికి సరైన సమాధానం చెప్పితిరి అని ముగించెను. నేను, రాజా, పూర్వజన్మములలోని పరిస్థితుల దృష్ట్యా మీ వద్దనున్న తోటకూర ఎంతో విలువైనది. అయితే ప్రస్తుతము మీరున్న స్థితి దృష్ట్యా అది చాలా అల్పమైనది. మణులు, రత్నములు, బంగారము వంటివి ఈ స్థితిలో దానమునకు తగినవి. అందువలన ఈ స్థితిలో తోటకూర ఎంత దానము చేసినా అందుకు వంద రెట్లు తోటకూర మీకు లభించునుగాని అంతకంటే మరేమీ రాదు. నా మాటలకు రాజు ఎంతో సంతోషించెను. నేను యథాలాపంగా ఇచ్చిన జవాబునకు రాజు తన స్వీయ పూర్వజన్మ కారణం తెలుపుట నా మనస్సునకు ఊరట కలిగించినది. శ్రీ చరణుల కృపా విశేషమున గాడిదను అధిరోహించడి గండము తప్పినదని భావించితిని. శుక్లాంబరధరం విష్ణుం అను పవిత్ర శ్లోకమును తప్పుడు అర్థము వినోదము కోసం చిన్నప్పుడు చెప్పిన దానికి ఇదివరకే గాడిదను అధిరోహించడం జరిగినది. ఇప్పుడు చాలా అవమానకర పరిస్థితిలో గాడిదనెక్కెడి గండము తప్పినందులకు శ్రీపాదుల వారికి మనస్సులోనే నమస్సులు అర్పించి తిని. ఇంకా రెండవ పరీక్ష ప్రారంభమయ్యెను. రాజునకు అత్యంత ప్రియమైన మూగభాషలో పరీక్ష మొదలాయెను. రాజగురువులు నన్ను పరీక్షించుట మొదలిడిరి. రాజగురువులు తమ వేళ్లను చూపుచూ ఒకటా రెండా అని సైగలతో ప్రశ్నించిరి. నీవు ఒక్కడివే వచ్చుచున్నావా, లేక మరొకరు ఎవరైనా తోడున్నారా అను అర్థంలో రాజగురువులు అడుగుచున్నారని అనుకుని ఒక్కడనే వచ్చితినని ఒకవేలు చూపించుచు సైగలతో ఉత్తరమిచ్చితిని. తదుపరి వారు మూడు వేళ్లను చూపిరి. మూడు సంఖ్య నాకు దత్తాత్రేయుల వారిని స్ఫురింపచేసినది. మీరు దత్తభక్తులా అని ప్రశ్నించితిని అనుకుంటుని. భక్తి అనున్నది గుప్తముగా ఉండవలసినదని భావించి పిడికిలిని బిగించి చూపి ఇది రహస్యమైన విషయమనియు అది హృదయాంతరంగమునందలి విషయమని తెలియజేసి తిని. దానికి రాజగురువులు తియ్యటి తిరుబండారములు బ్రతిమాలు ధోరణిలో సైగలతో ఇవ్వబోయిరి. నేను అది వలదని వారించుచు నా వద్దనున్న అటుకుల మూటను చూపి అందుండి కొన్ని అటుకులను తీసి వారికిచ్చితిని. నాకు తియ్యటి తినుబండారముల కంటే అటుకుల యందు ఇష్టము ఎక్కువనియు మీరు కూడా వీటి రుచిని తెలుసుకోవచ్చుననియు నా భావము. అప్పుడు రాజగురువులు ఉదాత్త స్వరంతో, రాజా, ఇతడు గొప్ప పండితుడు, వేద వేదాంగములను ఆపోసన పట్టిన మహాపండితులను తెలియచున్నది. ఈతడు మూగ భాషలో కూడా మహాపండితులను శ్లాఘించెను. నాకంతయను అయోమయముగా నున్నది. రాజగురువు ఇట్లు పలికెను, రాజా, శివకేశవులను వారు ఇద్దరున్నారు కదా, వారిద్దరూ ఒకటేనా వేరువేరా అని ప్రశ్నించితిని. ఒకవేలు చూపుచూ ఇతడు వారిద్దరూ ఒకటేనని తెలియచేశాను. బ్రహ్మ విష్ణు మహేశ్వరులను ముగ్గురున్నారు కదా అని మూడు వేళ్లను చూపితిని. అందులకితడు మన ముష్టి బిగించి ఒకే చేతికి ఐదు వేళ్లు ఉన్నను అవి సమిష్టిగా లేవా అని ఎదురు ప్రశ్నించెను. నన్ను తమ శిష్యునిగా స్వీకరించవలసినదని మధుర పదార్థములను ఇవ్వబోతిని. తనకు అటువంటి శిష్య ప్రశిష్యుల గోల ఏమీ లేదనియు కుచేలుని వలె తన సంతుష్టితో జీవించే వ్యక్తిననియు తెలియచేయచు నా అభ్యర్థనను కాదని తన వద్దనున్న అటుకులను నాకిచ్చినని తెలియచేశాను. నేను దిగ్భ్రాంతుడనైతిని. ఆహా, లోకములోని మనస్సులు, వాటి ఆలోచనలు, అర్థం చేసుకుని పద్ధతులు ఎంత విభిన్నమైనవని ఆశ్చర్యపోతుని.
ఇంకా మూడవ ప్రశ్న, ఆఖరి పరీక్ష. రాజగురువు చమకములోని ప పనసలను చదువుతూ వాటి అర్థమును వివరించమనెను. శ్రీ వల్లభులను తలుచుకొని నాకు తోచిన రీతిగా వ్యాఖ్యానించి తిని. అయితే నా వ్యాఖ్యానము సభలోని పండితులను ఎంతగానో అలరించినది. నేనిట్లు వ్యాఖ్యానించి తిని. ఏకాచమే అనగా ఒకటి, త్రిస్రశ్చమే అనగా ఒకటి మూడు కలిపి వర్గములు వర్గమూలము కనుగొనగా రెండు, పంచచమే అనగా నాలుగునకు ఐదు కలుపగా తొమ్మిది వచ్చును. దాని వర్గమూలము మూడు అగును. సప్తచమే అనగా ఇందాక వచ్చిన తొమ్మిదికి ఏడు కలపగా పదహారు వచ్చెను. దాని వర్గమూలము నాలుగు. నవచమే అనగా ఇందాక వచ్చిన పదహారుకు తొమ్మిది కలపగా ఇరవై ఐదు వచ్చును. దాని వర్గమూలము ఐదు. ఏకాదశచమే అనగా ఇందాక వచ్చిన ఇరవై ఐదునకు పదకొండు కలపగా వచ్చిన ముప్పై ఆరునకు వర్గమూలము ఆరు. త్రయోదశచమే అనగా ముప్పై ఆరునకు పదమూడు కలిపి వర్గమూలము కనుగొన్న ఏడు వచ్చును. పంచదశచమే అనగా నలభై తొమ్మిదికి పదిహేను కలిపిన అరవై నాలుగు వచ్చును. దానికి వర్గమూలము ఎనిమిది. సప్తదశచమే అనగా అరవై నాలుగునకు పదిహేడు కలిపిన ఎనభై ఒకటి వచ్చును. దానికి వర్గమూలము తొమ్మిది. నవదశచమే అనగా ఎనభై ఒకటికి పంతొమ్మిది కలపగా వంద వచ్చును. దాని వర్గమూలము పది. ఏకవింశతిశ్చమే అనగా వందకు ఇరవై ఒకటి కలపగా నూట ఇరవై ఒకటి వచ్చును. దాని వర్గమూలము పదకొండు. త్రయోవింశతిశ్చమే అనగా నూట ఇరవై ఒకటికి ఇరవై మూడు కలపగా నూట నలభై నాలుగు వచ్చును. దాని వర్గమూలం పన్నెండు. పంచవింశతిశ్చమే అనగా నూట నలభై నాలుగు ఇరవై ఐదు కలపగా నూట అరవై తొమ్మిది వచ్చును. దాని వర్గమూలము పదమూడు. సప్తవింశతిశ్చమే అనగా నూట అరవై తొమ్మిదికి ఇరవై ఏడు కలపగా నూట తొంభై ఆరు వచ్చును. దాని వర్గమూలము పద్నాలుగు. నవవింశతిశ్చమే అనగా నూట తొంభై ఆరుకి ఇరవై తొమ్మిది కలపగా రెండు వందల ఇరవై ఐదు వచ్చును. దాని వర్గమూలము పదిహేను. ఏకత్రింశతిశ్చితు అనగా రెండు వందల ఇరవై ఐదుకు ముప్పై ఒకటి కలపగా రెండు వందల యాభై ఆరు వచ్చును. దాని వర్గమూలం పదహారు. త్రయోవింశతిశ్చమే అనగా రెండు వందల యాభై ఆరుకి ముప్పై మూడు కలపగా రెండు వందల ఎనభై తొమ్మిది వచ్చును. దాని వర్గమూలం పదిహేడు. పంచవింశతిశ్చమే అనగా రెండు వందల ఎనభై తొమ్మిదికి ముప్పై ఐదు కలపగా మూడు వందల ఇరవై నాలుగు వచ్చును. దాని వర్గమూలము పద్దెనిమిది. సప్త్రింశతిశ్చమే అనగా మూడు వందల ఇరవై నాలుగుకి ముప్పై ఏడు కలపగా మూడు వందల అరవై ఒకటి వచ్చును. దానికి వర్గమూలము పంతొమ్మిది. నవవింశతిశ్చమే అనగా మూడు వందల అరవై ఒకటికి ముప్పై తొమ్మిది కలపగా నాలుగు వందలు వచ్చును. దానికి వర్గమూలము ఇరవై. నా వ్యాఖ్యానము నాకే ఆశ్చర్యముగా తోచినది. నేనిట్లు వచించి తిని. ఇది ఎంతయును సృష్టి పరిమాణముల యొక్క పరమాణువుల యొక్క రహస్యము. ఇది కాణాద మహర్షికి తెలియను. పరమాణువుల సూక్ష్మ కణముల సంఖ్య భేదమును బట్టి వివిధ ధాతువులు ఏర్పడును. శ్రీ వల్లభుల కృపా విశేషము వలన విచిత్రపురం నుండి విచిత్రముగా బయటపడితిని. శ్రీపాద శ్రీవల్లభుల వారికి జయము జయము. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే.
రెండవ అధ్యాయము సంపూర్ణము. జై గురుదత్త.